శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సంకల్పం. రచించిన వారు నాదెళ్ల అనురాధ గారు. కథ విందాము. స్వప్న, ఏమైంది నీకు? ఎందుకిలా మాట్లాడుతున్నావు? డాక్టర్ మధు ముందు మనమంతా ఒక ఒప్పందానికి ఆనాడే వచ్చాం కదా. ఇప్పుడు నువ్విలా మాట్లాడితే ఎలా చెప్పు? అనునయంగానే చెప్పే ప్రయత్నం చేశాడు మోహన్. ఏమో, అప్పుడు నేను ఇవన్నీ ఆలోచించలేదు. ఇప్పుడు వదినతో మాట్లాడాక ఒక్కొక్కటే నాకు స్ఫురిస్తుంది. ఆ పాపాయి అందంగా ఆరోగ్యంగా ఉంటేనే తీసుకుందాం. అవకరాలతో ఉన్న బిడ్డ మనకొద్దు. నేను చూడలేను, పెంచలేను, అసలు ఆ ఊహే భరించలేను. ఫోన్లో స్వప్న ఏడుస్తున్న ధ్వని స్పష్టంగా. ఒక్క క్షణం మతిపోయినట్లయింది మోహన్కి. స్వప్న అమాయకురాలు. ఇన్నేళ్లుగా ఆమెను ఎడ్యుకేట్ చేయకపోవడం నిజంగా నేరమే. ఆమె మీద ఎన్నెన్ని ఇన్ఫ్లుయెన్స్లు, ఎందరెందరూ ఆమె మనసు మీద దాడి చేస్తూ ఉంటారు. స్వప్న వదినగారి మీద మోహన్కి మొదటిసారిగా కోపం వచ్చింది. ఇద్దరు బిడ్డల తల్లై ఉండి ఎలా అనగలిగిందామె అలా? నవమాసాలు మోసి కని పెంచిన బిడ్డనైతే ఇలా తృణీకరించగలదా? ఇలా ఎలా ఆలోచించగలుగుతుంది? స్వప్నకి ఎలా నచ్చజెప్పాలి? ఆమెను ఎలా ఓదార్చాలి? ఇంత దూరాన ఉన్నాడు. ఇంకో నెలలోపు తాను అక్కడికి చేరుకుంటాడు. ఇక సుజాత ప్రసవించే రోజులు ఎంతో దూరం లేవు. రవి సుజాతలు వద్దనుకుని నిర్ణయించుకుని కూడా తమ మీద సానుభూతితో ఉదారంగా అంగీకరించారే. ఆ మానవత్వపు పరిమళాలు స్వప్నని ఇన్ఫ్లుయెన్స్ చేయనే లేదా? అంత నిస్వార్థంగా ముక్కు మొహం తెలియని తమ కోసం ఆ జంట వారి నిర్ణయాన్ని ఎందుకు సడలించుకున్నారని ఇన్నాళ్ళు స్వప్నని అక్కడ వదిలిపెట్టి రావడం నిజంగా తను చేసిన పొరపాటే. కానీ ఇలా అయితే ఎలా? ఆమె ఇంకిత జ్ఞానం నశించి ఇలా ఎవ్వరు ఏమంటే దాని గురించి వర్రీ అయితే ఎలా? స్వప్న, స్వప్న! ఆమె ఫోన్ పెట్టేసిన ధ్వని నిట్టూర్చాడు. ఏం జరగబోతోంది? స్వప్న మనసులో భయాలు పోగొట్టాలి. ఇన్నాళ్ళు చిన్న విషయాలుగా ఆమెలో తాను పేక్షించిన బలహీనతలన్నింటినీ పూర్తిగా పటాపంచలు చేయాలి. వ్యక్తిగత జీవితం పక్కన పెట్టి పోటీ ప్రపంచంలో పరుగులెత్తుతున్న తను క్షమార్హుడు కాడు. ఈ పాఠం జీవితంలో లేటుగానైనా నేర్చుకుంటున్నందుకు సంతోషించాలేమో. మోహన్ చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం లేనట్లు ఆలోచనలో మునిగి ఉన్నాడు. ఆలోచనల బరువుకే అతని కళ్ళు ముఖం అలసి ఉన్నాయి. శాంతంగా తానున్న పరిస్థితుల్ని, స్వప్న భయాల్ని అర్థం చేసుకునే ప్రయత్నంలోనే ఉన్నాడు. ఇన్నేళ్లు పుట్టి పెరిగిన దేశానికి దూరంగా అవకాశాల్ని అందిపుచ్చుకుంటూ ఒక్కదాని వెంట ఒకటిగా మెట్లెక్కుతూ వచ్చాడు. పరుగు పందెం లాంటి జీవితంలో ఇన్ని సంవత్సరాల కాలం ఎలా గడిచిందో అర్థం కాదు. ఏ రెండు మూడేళ్లకో జన్మనిచ్చిన దేశాన్ని, తల్లిదండ్రుల్ని చూసేందుకు వెళ్ళి రావడం, మళ్లీ యాంత్రికత మధ్య బ్రతికేయడం.
స్వప్నతో జీవితం బాగానే గడిచిపోతోంది. ఆమె పెంకితనం, పట్టుదల, అహంకారాలు ఒక్కోసారి అతన్ని నిరాశతో ముంచినా ఆమె ప్రేమ, అమాయకత్వం అంతలోనే కొత్త ఆశల్ని చిగురింపజేస్తూ ఉండేవి. ప్రయాణపు ఆఖరు ఘట్టంలో ఉన్నాడు. కళ్ళు విప్పి చుట్టూ చూశాడు. జనం ఎవరి హడావిడిలో వాళ్ళున్నారు. ఎదుట ఉన్న ఓ జంట చేతుల్లో పాపాయితో సమానంగా కేరింతలు కొడుతున్నారు. మళ్లీ తన ఆలోచనల్లోకి మళ్ళాడతను. ఈ మధ్య గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడు దేశం వచ్చినా ఇంటా బయట ఇంకా పిల్లల్ని ప్లాన్ చెయ్యలేదు అన్న విస్మయంతో కూడిన ప్రశ్నలు. స్వప్న తనతో ఈ విధమైన వ్యాఖ్యల గురించి ఎప్పుడూ డిస్కస్ చేయలేదు. ఆమె మనసులో ఆలోచనలు ఏమిటో అలా అని గుప్తంగా ఏది దాచుకునే తత్వమూ కాదు. అదొక రకం మన ఒక నిర్లక్ష్యం. అతను మాత్రం ఆ నిర్లక్ష్యాన్ని అమాయకత్వం కిందే తీసుకుంటాడు. తనకి తాను సర్ది చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ మధ్య వరకు మోహన్ జీవితం గురించి ప్రత్యేకం ఏమీ ఆలోచించలేదు. గత రెండుసార్లు ఇండియా వచ్చినప్పుడంతా పిల్లల్ని ఇంకెప్పుడు కంటారు అంటూ ఆట పట్టిస్తూ ఉంటే కొంచెం కొంచెంగా మనసుకి పడుతోంది ఆ విషయం. దాదాపు ఎనిమిదేళ్లకు పైమాటే ఉద్యోగంలో స్థిరపడ్డావు, పెళ్లి చేసుకోమంటూ అమ్మా నాన్నల ఒత్తిడి. అలాగే అతని కోసం అమ్మాయిల్ని చూడడం ఆరంభించారు. ఆ రోజు శశి దగ్గర నుంచి ఫోను. అన్నయ్య, ఈరోజే ఒక అమ్మాయిని చూశాం, పేరు స్వప్నాట. నిజంగా ఒక మధురమైన స్వప్నంలా ఉందిరా. తెగ గారాబంగా పెరిగినట్లే కనిపించింది. నీకు తగ్గ జోడి, కన్ఫర్మ్ చేసేద్దామని ఉంది, ఏమంటావు? చెల్లెలి ప్రశ్నకి సిగ్గుపడ్డాడతను. తనకంటే చిన్నదైనా శశికున్న చెరవ అతనికి లేదు. మీ అందరికీ నచ్చితే నాకు నచ్చినట్లే అనేశాడు. స్వప్నతో పెళ్లి జీవితమంతా సవ్యంగానే ప్రారంభమయ్యింది. పెళ్ళయ్యాక ఒక నాలుగు రోజులు గోవా వెళ్ళొచ్చారు. రాగానే శశి ఎదురొచ్చి అతన్ని పక్కకి లాక్కెళ్ళి, అన్నయ్య, వదిన నీతో మొట్టమొదటగా ఏం మాట్లాడింది నాకు చెప్పాల్సిందే అంటూ డిమాండ్ చేసింది. అతను మొహమాట పడినా ఆమె వదల్లేదు. చెప్పి తీరాలని పట్టుబడితే చెప్పాడు. తనకి ఇప్పుడే పిల్లలు వద్దంది. అన్నయ్య ముఖంలోకి ఆశ్చర్యంగా చూసింది. మోహన్కి స్వప్న ఫ్రాంక్నెస్ కొంచెం ఇబ్బంది కలిగించిన మాట నిజమే. నవ్వేశాడు. అమ్మా నాన్నలు పెద్దవాళ్లైపోతున్నారు, అమ్మ చెప్తోంది. నాన్న, ఓ నలుసుని కని ఎండరా, జీవితానికో గమ్యం ఏర్పడుతుంది. అతనితో పాటు ఆమె మనసులోకి ఆ విషయం ఇంకిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ చేయడం, పిల్లలు పుట్టే ఛాన్సెస్ దాదాపుగా లేవనే చెప్పడంతో అతని మనసొక్కసారి మొద్దుబారినట్లయింది. చిన్న చిన్న విషయాలకి అలిగి పోట్లాడి మారం చేసే స్వప్న ఇప్పుడు మాత్రం కామ్గానే ఉంది. ఎందుకో అర్థం చేసుకోలేకపోయాడతను. నాకు పిల్లలు అక్కర్లేదసలు. అతను ఈసారి నిజంగానే విస్మయపడ్డాడు. తనకు అందనంత దూరంలో ఉన్నదానికోసం అర్రులు చాచడమే మానవ స్వభావానికి సహజం అనుకున్నాడు ఇన్నాళ్ళు.
మా వదిన్ని చూస్తున్నానుగా, ఆ పిల్లలిద్దరితో ఎప్పుడూ అంటూ ఉంటుంది, ఎందుకొచ్చిన పిల్లలు, ఏం ఉద్ధరించాలని. స్వప్న నిజంగా అమాయకురాలే. స్వప్న, నువ్వు నాకెప్పుడూ అర్థమవుతావు. నీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది బాధగా అనుకున్నాడు. అతని మనసు కృంగిపోయినట్లయింది. తల్లికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? శశితో చెప్తే అర్థం చేసుకోగలదు అనుకున్నాడు. అన్నయ్య వచ్చాడని సంబరంగా వచ్చిన శశి విషయం విని తట్టుకోలేకపోయింది. ఆమె మనోపదంలో స్వప్న అన్నయ్యతో మొదటిసారిగా మాట్లాడిన మాటలు చటుక్కున మెదిలాయి. ఛ అనుకుని తల విదిలించుకుంది తన ఆలోచనకి. రెండు రోజులు ఆలోచించింది. అన్నయ్య, మీరు ఒక పాపాయిని దత్తత తీసుకోండి అంది మనసు కూడా తీసుకుని. మోహన్కి అదొక పరిష్కారంగా తోచింది. నిజమే, మెల్లిగా ఎంక్వైరీ మొదలుపెట్టారు. దత్తత తీసుకుందుకు కనీసం సంవత్సర కాలం ఇండియాలో ఉండటం చాలా అవసరమని తెలిసింది. ఒక్క అడుగు ముందుకు వెయ్యాలంటే ఎన్ని అడ్డంకులు. సరే, ఎటు ఇండియా వచ్చి స్థిరపడే ఆలోచన ఉండనే ఉంది. ఇక సాధ్యమైనంత త్వరగా అన్నీ తెమల్చుకురావడమే అనుకున్నాడు వెనక్కి వెళుతూ. సడన్గా తల్లికి సీరియస్గా ఉందని మోహన్ ప్రయాణమయ్యాడు. ఎప్పుడో చిన్నప్పుడు కలిసి చదువుకున్న మిత్రుడే డాక్టర్ రూపంలో ఎదురయ్యాడు. ఎందుకో ఎన్ని సంవత్సరాలుగానో గడ్డకట్టిన ఒంటరి ఒంటరితనం ఒక్కసారిగా వదిలిపోయినట్లు అనిపించింది మోహన్కి. తల్లి క్రమంగా కోలుకుంటోంది. డాక్టర్ మధు కూడా చిన్ననాటి నేస్తాన్ని కలుసుకుని కబుర్లు చెప్పుకుని రిలాక్స్ అవ్వడం హాయిగా ఫీలయ్యాడు. వృత్తి ఉద్యోగాల నుంచి నెమ్మదిగా స్వవిషయాల్లోకి వచ్చారిద్దరు. మోహన్ ముఖంలో ఒక అసంతృప్తి రేగడం మధు చూపు నుండి తప్పించుకోలేదు. ఏం మోహన్, ఒక్కసారి నిశ్శబ్దమైపోయావు? మోహన్ తాను ఎదుర్కొంటున్న ఒక ఖాళీతనాన్ని వివరించి చెప్పాడు. ఇదిక సమస్య కానే కాదు, ఒక చక్కని పాపాయిని పెంచుకుందు గాని. కాని ఎవరిస్తారు, ఎలా? దత్తత తీసుకునేందుకు బోల్డ్ రూల్స్ చెప్తున్నారు. అందుకే సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి వచ్చేయాలని చూస్తున్నాను. నువ్వు నిరాశపడక్కర్లేదురా, నీ సమస్య త్వరలోనే పరిష్కారమవుతుందని నాకనిపిస్తోంది ధైర్యంగా చెప్పాడు డాక్టర్ మధు. అత్తయ్య గారికి తేలిగ్గానే ఉందిగా, అమ్మ వాళ్లతో ఓ వారం గడిపొద్దాం అంటూ మొదలుపెట్టింది స్వప్న. రైలు దిగి ఇరవై నాలుగు గంటలు కాకుండానే ఫోన్. డాక్టర్ మధు అర్జెంటుగా తనని కలవమన్నాడని మనసంతా తెలియని ఆందోళనతో మోహన్ ఒక్కడే బయలుదేరాడు. ఇల్లు చేరేసరికి వరండాలో చల్లగాలికి విశ్రాంతిగా కూర్చున్న తల్లి కనిపించాక అతని మనసు స్థిమితపడింది. కాళ్లైనా కడుక్కోకుండా మధు దగ్గరికి బయలుదేరాడు. రా రా మోహన్, నీకు శుభవార్త. నాకు తెలుసున్న ఒక జంట తమకిక పిల్లలొద్దని, ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలున్నారని ఈ థర్డ్ ప్రెగ్నెన్సీని టెర్మినేట్ చేసుకునేందుకు వచ్చారు. అతని ఉద్యోగం పోవడంతో ప్రస్తుతం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
నాకు నువ్వు గుర్తొచ్చావు. వాళ్ళని రేపొచ్చి కలవమన్నాను. ఆ పుట్టబోయే పాపాయిని ఎటూ టెర్మినేట్ చేసుకుందామని వచ్చారు. వాళ్ళకి ఇక మమకారం లేదు. నీ గురించి ఆలోచించి నువ్వు వాళ్ళని కలిసి మాట్లాడితే బావుంటుంది అనిపించింది. ఏమంటావు? మోహన్కి ఒక్క క్షణం తాను ఏం వింటున్నాడో అర్థం కాలేదు. ఈ మధ్యకాలంలో పిల్లల గురించిన ఆలోచన, నిరాశ, నిస్పృహల మధ్య ఇలాంటి పాజిటివ్ అంశం ఇంత త్వరగా ఎదురవుతుంది అనుకోలేదు. ఒక్క క్షణం స్వభావరీత్యా తటపటాయించాడు. ఏమంటావురా? భార్యాభర్తలిద్దరూ హెల్దీగా ఉంటారు. నీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పు. వాళ్ళని అడిగి వాళ్ళ అభ్యంతరాలు, ఆలోచనలు ఏమిటో తెలుసుకుందాం. మోహన్ కళ్లల్లో సన్నని నీటిపొర. ఈ సంఘటన కోసమైనా తల్లి జబ్బుపడింది? ఎప్పుడో చిన్ననాడు కలిసి చదువుకుని ఎవరి దారులు వారైనా తామెందుకే కలుసుకున్నది? స్వప్నతో మాట్లాడి, అవును, ఆమె మాత్రం ఏమంటుంది? తాము ఆ ప్రయత్నాల్లోనే ఉన్నారు కదా. మధు, స్వప్నతో మాట్లాడతాన్రా ఒకసారి. శశి, నువ్విచ్చిన సలహా, నీ ఆలోచన ఒక రూపుకొస్తున్నాయి. అది ఇంత త్వరగా జరుగుతుందని ఊహించలేదు. ఆ భార్యాభర్తలిద్దరూ కేవలం ఆర్థిక భారం భరించలేక ఆ బరువు బాధ్యతల్ని మనం తీసుకుంటే పాపాయిని కంటామని చెప్పారు. చూడు, ఎంత నిస్వార్థంగా కేవలం మా కోసం, మా ఆశ తీర్చడం కోసం ఆమె మరోసారి ఆ బాధ్యతని మోసేందుకు సిద్ధపడుతోంది. ఎందుకు వీళ్ళందరికీ మా మీద ఇంతింత దయ? మోహన్ గొంతు విద్వేగంతో కూరుకుపోయింది. వింటున్న స్వప్న మనసులో సున్నితమైన భావనలు ఏవో కదులుతున్నాయి. అయితే బయటికి చెప్పుకోవడం చేతకానట్లు ఉండిపోయింది. డాక్టర్ మధు సమక్షంలో ఒక ఒప్పందానికొచ్చారు మోహన్ దంపతులు. బిడ్డను కనబోయే తల్లిదండ్రులు రవి, సుజాతలు. బిడ్డ పుట్టే వరకు వారి ఆర్థిక అవసరాలన్నీ మోహన్ చూస్తాడు. ఆ తర్వాత పుట్టిన బిడ్డను మోహన్ స్వప్నల చేతికి అందించడం రవి, సుజాతల బాధ్యత. మధు మరొక విషయం కన్ఫర్మ్ చేయాలి అన్నాడు. ఒక్క క్షణం అందరి ముఖాల్లో ప్రశ్న. మోహన్, నువ్వు నా చిన్ననాటి మిత్రుడివి. నువ్వెంత సున్నిత మనస్కుడివో నాకు తెలుసు. కానీ సుజాత గారి సందేహం, సమస్య మీరు తీర్చాల్సింది ఒకటుంది. సాలోచనగా అడిగాడు. వీళ్ల పాపలిద్దరినీ మీరు చూశారు, ఎంత చక్కగా ఉన్నారు. పుట్టబోయే పాపాయి అలాగే ఉంటుంది లేదా ఉంటాడు అనడంలో సందేహం లేదు. కానీ కానీ మధు పూర్తి చేయని మాటలు మోహన్ వెంటనే పట్టుకోగలిగాడు. మధు, నీకు రవి సుజాత గార్లకు ఎలాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. ఆ పాపాయి ఎలా ఉన్నా, దురదృష్టవశాత్తు ఏ అనారోగ్యంతోనో అవకరంతోనో పుట్టినా ఆ బిడ్డ మాదే. ఇది మా నిర్ణయం. వాళ్ళు కేవలం మా కోసం ఆ బిడ్డని కనేందుకు సిద్ధపడుతున్నారు. అది మాకు తెలుసురా అన్నాడు. స్వప్న వింటోంది. ఆమె మనసు ఆ వైపుగా ఆలోచించేందుకు అసలు అలాంటి నెగిటివ్ థాట్కే సిద్ధంగా లేదు. ఇంటికొచ్చాక తల్లితో శశితో వివరంగా చెప్పాడు. స్వప్న ఆలోచనలో అసహనం, ఆందోళన స్పష్టంగా కనిపించాయి అందరికీ. ఆమెలో ఘర్షణ దేనికో. స్వప్న, ఎందుకో డిస్టర్బ్డ్గా ఉన్నావు, ఏమైంది? డాబా మీద చల్లగాలికి కూర్చున్న మోహన్ భార్యని లాలింపుగా అడిగాడు. ఏమీ లేదు, నిట్టూర్చాడతను. మీ పనులన్నీ ముగించుకుని తిరిగొచ్చే వరకు నేను అమ్మ దగ్గరికి వెళ్తాను. నీ ఇష్టం స్వప్న.
ఎటూ మనం సెటిల్ అవ్వబోతున్నది ఇక్కడే. కొన్నాళ్ళు ఇక్కడ అమ్మ దగ్గర కూడా స్పెండ్ చేయి. శశి కూడా ఉంది కనుక నీకు టైం సరదాగా గడిచిపోతుంది. స్వప్న మౌనంగా వింది. ఎంత దగ్గర అనుకున్న వ్యక్తుల మధ్య కమ్యూనికేషన్ ఇంత ఎంత అవసరం. దగ్గరకు లాక్కొచ్చి మనసుల్ని మమేకం చేసేది, దూరం దూరంగా అపరిచితుల్లా నిలబెట్టేసేది కూడా ఈ కమ్యూనికేషనే. స్వప్న, మన మధ్య ఈ దూరాలు ఎప్పుడు ఎలా ఏర్పడ్డాయి? ఇలాగే బ్రతికేశాం ఇన్నేళ్లు. నీలోని ప్రేమమూర్తిని ఈ ప్రపంచానికి అందించాల్సింది నేనే నేనే. రాబోయే ఆ పసిబిడ్డ తమ జీవితాల్లో వెలుగులు పూయిస్తుందన్న గాఢ నమ్మకంతో అతను ఫ్లైట్ ఎక్కేశాడు రేపటి ఆశ మీద. అన్నయ్య, అమ్మని తీసుకుని డాక్టర్ మధు హాస్పిటల్కి వెళ్ళాను. సుజాత గారు ఆ టైంలో అక్కడే ఉన్నారు. డాక్టర్ మధు నాకు ఆమెను పరిచయం చేశారు. మధ్య మధ్య వంటగదిలోకి వెళ్ళి వంట పని చేస్తూ శశి అన్నయ్యతో కబుర్లు చెప్తోంది. అన్నయ్య, సుజాత గారు చెకప్కి లోపలికి వెళ్ళినప్పుడు ఆమెకు తోడుగా వచ్చిన ఆమె అత్తగారు నాతో ఏమన్నారో తెలుసా? ఒక్క క్షణం అన్నయ్య ముఖంలోకి చూసి చెప్పింది. మగబిడ్డ కోసం చూడండర్రా అంటే నా మాట లెక్క పెట్టలేదు. ఇప్పుడు ఇదిగో ఇలా మూడో కాన్పుకి సిద్ధమైంది చూడమ్మా. అయినా ఆవిడ మాటల్లో నిష్ఠూరం ఉన్నా ఆశ ఉండడం ఆవిడ వైపు నుండి న్యాయమే కదా అన్నయ్య. శశి మాటలకు అప్రయత్నంగా ఉలిక్కిపడ్డాడు. అవును కదూ, మన దేశంలో మగబిడ్డ కోసం ఆశపడటం కొత్తేమీ కాదు. మరైతే సుజాత మగబిడ్డని ప్రసవిస్తే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది? సుజాత అత్తగారి కోరికలో న్యాయం ఉంది. కానీ తాము పెంచుకున్న ఆశలు, తాము చేసుకున్న ఒప్పందం, అఫ్కోర్స్ నోటి మాటే కానీ ప్రపంచమంతా వ్యాపార సంబంధాలమయమైపోయినా ఇంకా ప్రేమ భావన నిలబడి ఉందంటే దానికి మూలాధారం తల్లి ప్రేమ కాదు. తాను ఏనాడు ఇది ఆలోచించలేదు. స్వప్నకి చెప్తే ఏమంటుందో, బహుశా విస్తుపోతుంది. ఈ కోణంలో ఆమె ఆలోచించి ఉండదు. స్వప్న కోసం చుట్టూ వెతికాడు. తల్లితో గుడికి, అటు నుంచి మార్కెట్కి వెళ్ళొచ్చినట్లుంది అప్పుడే. ఈ ఐదారు వారాల్లో అమ్మా శశి తను ఆమె మనసులో మార్తవాన్ని తట్టిలేపే ప్రయత్నంలో చాలా వరకు సఫలురవుతున్నారు అనిపిస్తోంది. ఆమె ధోరణి చూస్తే ఎదురింటి చింటూ రివ్వున పరిగెత్తుకొచ్చి స్వప్న ఒళ్ళో చేరి చెవిలో రహస్యంగా ఏదో చెప్పి సరేనా ఆంటీ అంటూ స్వప్నని సరేననమంటున్న వాడి కళ్లల్లో వేడుకోలు. తప్పకుండా వెళ్దాం చింటూ నవ్వుతూ వాణ్ణి దగ్గరికి తీసుకుని ముద్దెట్టుకుంటున్న స్వప్న ముఖంలో ఒక ప్రశాంతత, వెలుగు స్పష్టంగా. అవును, ఈమె నా స్వప్న, ప్రేమమయి గర్వంగా అనుకున్నాడతను. అర్ధరాత్రో అపరాత్రో ఆ ఫోన్ కాల్ వస్తుందని ఆ ఇంట అందరూ ఎదురు చూస్తున్నారు. రానే వచ్చింది. సుజాత నొప్పులతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందని డాక్టర్ మధు కాల్ అది. ఇల్లంతా ఒక్కసారి నిద్రలేచింది. హాస్పిటల్ పట్టపగలు దేదీప్యమానంగా వెలుగులు చిమ్ముతోంది. కారిడార్లో మోహన్ని అంటిపెట్టుకుని ఒక్కటే నర్వస్ అవుతోంది స్వప్న. అంతా సవ్యంగా జరుగుతుంది దినా అనునయిస్తోంది శశి. ఏమ్మా సిస్టర్, ఆ అమ్మాయి నొప్పులు పడుతోంది, దగ్గర ఎవరైనా ఉన్నారా? మోహన్ తల్లి ప్రశ్నకి ఆవిడకి తల్లి లేరమ్మా, అత్తగారు ఇంటి దగ్గర ఉండిపోయారట. మేమంతా ఉన్నాం, వరీ కాకండమ్మా నవ్వుతూ భరోసా ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది సిస్టర్. ఈ కేసు విషయం హాస్పిటల్ స్టాఫ్ అందరికీ తెలుసున్నదే. మోహన్ సుజాత గారు బిడ్డని ప్రసవించిన వెంటనే మీకు అందించమని చెప్పారు. బిడ్డ తన కంటపడితే ఎక్కడ తనని బలహీనత చుట్టుకుంటుందోనని సుజాత అత్తగారు హాస్పిటల్ వరకైనా రాననేశారట. వెన్నెల్లా మిసమిసలాడుతున్న పసిబిడ్డని స్వప్న చేతిలో ఉంచాడు డాక్టర్ మధు. ఇక మీ వాణ్ణే సుమా అంటున్నట్లు చిరు పాదాలతో చిన్ని గుప్పిళ్లతో స్వప్న గుండెల్లోకి మరింత ఒత్తిగిల్లాడు ఆ పసివాడు. చెమ్మగిలిన కళ్లతో కోడలి చేతిని ఆప్యాయంగా అందుకుని మోహన్ తల్లి, స్వప్న, మీ ఇద్దరి సంకల్ప బలం గొప్పదమ్మా. పుట్టిన బిడ్డని ఏ సంశయత లేకుండా పుచ్చుకుందుకు మీరు ఏనాడో కట్టుబడ్డారు. అవతల వాళ్ళు వారి మాటను అంత గౌరవంగానూ నిలబెట్టుకున్నారు. అత్తగారి మాటలకు స్వప్న మనసులోని పశ్చాత్తాప భావం కరిగి కన్నీరయ్యింది. బిడ్డని మనస్ఫూర్తిగా హత్తుకుంటూ రవి సుజాతల త్యాగానికి తనివి తీరా కన్నీటితో కృతజ్ఞతలు తెలుపుకుంది స్వప్న. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.